ఎప్పుడైనా గురువులు శిష్యులకి మంత్రదీక్ష ఇచ్చినా, ఉపాసన క్రమం చెప్పినా, ఏదన్నా ఉన్నా వారు ఒకటి ఉపాసన అవన్నీ ఇచ్చిన తర్వాత, మంత్రదీక్షలు అన్నీ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు సరిగ్గా చేస్తున్నారా లేదా ఆయన దివ్య దృష్టితో కూడా చూడగలుగుతాడు.
హ్మ్.
అంత శక్తిమంతుడు కాబట్టి ఇవ్వగలుగుతాడు.
ఆ! ఆ!
ఇంకోటి దీంట్లో కొంచెం రహస్య విద్యల్లో సంచారిణి విద్య అని ఒకటి ఉంటుంది. సంచారిణి విద్య అంటే సంచరించడానికి వీలైనటువంటిది, మీకు తెలియజేయడానికి వీలైనటువంటి ఆ శక్తి కలిగిన దాన్ని సంచారిణి విద్య అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజుల్లో మనం ఉపమానం కాకపోయినా చాలామంది ఆ విద్యని ఇంకో రకంగా వాడుకుంటున్నాం.
ఎలా?
అందరూ సీసీ కెమెరాలు పెడుతున్నారు.
ఓకే. హ్మ్.
తర్వాత విశ్వంలో చాలా సెటిలైట్స్ ఉన్నాయి. టెలిఫోన్ ద్వారా ఒక దేశం మీద ఒక దేశం ఒక కన్ను థర్డ్ I లాగా పెట్టి ఏమేమి ఎక్కడెక్కడ జరుగుతున్నాయో చూడగలుగుతోంది.
అవును. అవును.
చాలా ఇవన్నీ మనం చూస్తున్నాం రోజు.
వాస్తవం.
టీవీ మాధ్యమాల్లో కూడా ఎక్కడో షూటింగ్ అయితే ఎక్కడో కొన్ని కోటాను కోట్ల మంది చూడగలుగుతున్నారు. ఒక ఐ ఉంది అంటే దాన్ని ఎక్కడో జరిగేది ఎక్కడో చూపించడం ఎంత సాధ్యపడుతోందో ఆ విధంగా ఋషులు, మునులు, శక్తి కలిగిన గురుదేములు వాళ్ళందరూ కూడా ఈ సంచారిణి విద్య అనేటువంటిది ప్రవేశపెడతారు.
హ్మ్. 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 హ్మ్.
వాడికి తెలీదు.